హాయ్ అందరికి నమస్కారం అండి. పరి నేను నందిగామ ఫీల్డ్కి వెళ్తుంటే దారి మధ్యలో ఒక ఊరు కొంచెం పప్పాయ వైరస్ రావడం జరిగింది.
ఏమో
పండాకు సమస్య ఉంది, అలాగే వైరస్ సమస్య ఉంటే నేను ఆగాను.
ఉంది.
ఆగి రైతుల దగ్గర కూడా రావడం జరిగింది. సార్ ఇది ఊరు వచ్చేసి మనకి ఏ ఊరిది?
ఏమవరం
ఏమన్నా పాత వేమవరం, ఎన్టీఆర్ డిస్టిక్,
వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. సార్ ఇది మీ పేరెంట్స్ సార్ ముందు చెప్పండి పేరు?
మాదలప్పారావు,
మాదలప్పారావు, గోనగండ్ల కుటుంబరావు.
మాదరప్పారావు, గోడం కుటుంబరావు.
గొనగొండ కుటుంబరావు.
మీరిద్దరు కలిసి సాగు చేస్తున్నారు బొప్పాయి అనేది.
సాగు చేస్తాం.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది రెండున్నర, మొత్తం ఆరు ఎకరాలు.
రెండున్నర
ఆరు ఎకరాలు బొప్పాయా లేకుంటే
ఆరు ఎకరాలు బొప్పాయి.
మాది మట్టి రెండున్నర ఉంది. ఏరే వాళ్ళది ఇంకా
అవతల మా వాళ్ళది.
వేరే వాళ్ళదా? సార్ మీరు నన్ను చూసా వచ్చా కాబట్టి పక్కన మనం వదిలేయండి కదా.
వేరే వాళ్ళది.
సో మీకు సమస్య ఏంటి ప్రజెంట్? అసలు ఇలా రావడానికి కారణం ఏంటి?
బొప్పరి తెగులు వైరసే అసలు, వేరే వైరసే అసలు.
అంటే ఇలా ఎందుకు అయింది మనకి?
ఎందుకే అని మేము వర్ష వర్షం వల్ల ఎక్కువైంది అనుకున్నాం మేము.
వర్షాల వల్ల వైరస్ వచ్చింది.
అది
మాకు ఇక్కడ మాకు
వర్షాలు ఎక్కువ పడ్డాయా?
వర్షాలు ఎక్కువ అని మళ్ళీ
మాకు ఈ దశలో వచ్చింది అసలు పూత.
కింద నుంచి వచ్చింది పూత, కింద నుంచి పూత వచ్చింది.
పూత వచ్చింది.
ఆకు ఊడిపోతోలికి ఆడ పోతే ఏడ పోత నుంచి ఇక దీనికి బొప్ప తెగులాలకు వైరస్ తగులుకుంది.
పోతే వైరస్ ఆ పూత రావడంతోనే వర్షం ఎక్కువైంది.
ఇక అసలు ఇక పూత రాట్ల.
ముందు బొప్ప తెగులు రాలా, ఇంతలో పూత వచ్చినప్పుడు వర్షం బాగా
నాన్ స్టాప్ వర్షం పడింది.
ఇగో మా మాకు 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 ఇది రెండోదే, ఫస్ట్ది కాదు ఇది, రెండో కటింగ్ ఇది.
ఎక్కువైంది. ఎక్కువైంది ఎక్కువ ఆ పూత అంతా రాలిపోయింది,
ఫస్ట్ పోయింది
ఫస్ట్ పోయింది ఇక, పోయింది ఇక.
పోయింది.
అసలు ఆశాంతం పోయినాక ఇది రెండోసారి ఆరోగ్యకరంగా ఉన్న చెట్టుకి ఇది, లేకపోతే మాది ఈ కటింగ్ అయిపోవాల.
పూత వచ్చిన టైంలో
కిందే అయిపోలేదు మనకి అది.
భూమి కానీ కాయలు
మీరు అంతకుముందు ఏం వాడారు అంటే స్టార్టింగ్ లో అడుగు మందులు అయినా సరే, అడుగు మందులు అయినా సరే,
మందుల మందులు అడుగు మందులు పసులేరు ఇరవై టిప్పులు
ఇది ఎకరానికా మొత్తానికా?
మొత్తం
మొత్తానికి ఎకరానికి పది టిప్పులు,
రెండున్నర ఎకరాలకి
ఇరవై ట్రిప్పులు ఎరువు,
ఇరవై టిప్పులు పసులేరు.
ఫస్ట్ ఇరవై ఇరవై టిప్పులు
పసులేరు తర్వాత ఆరు కట్టలు నత్రజని డిఏపి
డిఏపి డిఏపి తర్వాత
డిఏపి ఆరు కట్టలు వాడారు.
ఆరు కట్టలు, తర్వాత తర్వాత ఐదు కట్టలు యూరియా, మూడు కట్టలు పొటాసు.
మూడు కట్టలు పొటాసు వేసిన ఇగో పాలు ఉంటాయి.
మూడు కట్టలు పొటాషు.
ఇగో వేసి
ఇగో
ఏది ఎప్పుడు వాడారు యూరియా పొటాషు?
ఈ మన పది రోజుల కింద యూరియా పొటాసు.
యూరియా పొటాషు వాడారు. చల్లారా లేకుంటే చెట్టు దగ్గర పోసారు?
ఎగదు చేతులు కొట్టేసినావు.
మొదల్లో మొదట్లో ఇగో
చెట్టు మొదలు వేశారు, చెట్టు మొదలు వేశారు. ఎన్ని కట్టలు వేశారు?
మొదల్లోనే వేసి
ఈ ఆరు కట్టలు, ఈ ఆరు కట్టలు పన్నెండు కట్టలు వేసినాం.
యూరియా ఆరు, ఆరు పొటాషు,
యూరియా పొటాసు ఐ మూడు ఈ మూడు డిఏపి
ఆరు
మూడు మూడు ఆరు,
అర్థం ఆరు కట్టలు.
ఆరు కట్టలు డిఏపి.
ఆరు కట్టలు డిఏపి, అచ్చం డిఏపి వేశారు. మరి రిజల్ట్ ఏమొచ్చింది మరి?
అసలు ఏదీ లేదు
మనకి చెప్పట్లా, నువ్వు రోగం ఒకటి ఉంటే అది ఏమైంది అన్నట్టుగా నువ్వు చెప్పాక మాకు అర్థమైపోతుంది. మేము దీని గురించి మాకు కరెక్ట్ బుద్ధి వచ్చింది. ఇంకా
అసలు మాకు. అసలు
ఒకటి రోగం ఉంటే మీరు ఒకటి చేస్తున్నారు,
అది అది అంతే.
అది అది
మరి చెట్టు ఎలా తీసుకుంటుంది మనకి?
అందుకనే ఇప్పుడు
మనకి సరే మీరు మనకి అన్ని పనులు చేస్తూ ఉంటారు కాబట్టి బొప్పాయి గురించి చాలా మంది తెలిసి తెలియకపోయినా కూడా, అదే తెలియకపోయినా కూడా చాలా మంది ఇప్పుడు మన ఏంది మిరపకి ఏం చేస్తాం సాగు అనేది పొటాష్ వేసేస్తాం, కాయ టైంలో యూరియా వేస్తాం, కానీ దాని లెక్క ఇది అనుకున్నారు మనం.
మాకు సాగు లేదు, మాకు అవగాహన లేదు. అది
మిరపతోట అంటే మేము అసలు మాకు ఇంకా ఎంత పెట్టిన ఇది కొత్త చేయటం కాబట్టి
అది <laughs>
మాకు అసలు మాకు మిరప తోట
మాకు అసలు ఇబ్బందిగా ఉంది.
అది ఎప్పటి నుంచో అనుభవం అది
అయితే దీనికి వాటర్ ఎక్కువ
మాకు ముప్పై ఏళ్ళ సర్వీస్ నాకు
మిరప తోట.
ఇవ్వంటారా సరిపోయింది మధ్య మధ్యలో
మిరప తోట. నా
ఈ ఎండాకాలం వాటర్ ఇవ్వాలి సార్, వాటర్ ఇవ్వాలి.
ఆపమాట ఎక్కువ ఇవ్వాల్సిందే.
ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కాస్త అప్పుడు మనకి వర్షాకాలం ఎలా గ్యాప్ ఇస్తామన్న వాటర్, అలా కాకుండా ఇప్పుడు కొంచెం తొందరగా ఇవ్వండి.
ఇక ఈ పద్ధతి
అదే
ఒక ఫోర్ డేస్ ఫోర్ డేస్ నేలను బట్టి వాటర్ ఇవ్వాలి సార్. ఒకటి మీ నెల ఎలాంటిదో నాకు తెలియదు
ఈ నేల
అదే
వాస్తవానికి. ఇది గర్భిణీ లెక్క ఉంది, అది గర్భిణీ లెక్క ఉంది, అది
ఈ నేల నీళ్ళు ఎక్కువ గర్భిణాలే గర్భిణాలే
అవును
చూసి చెప్పేసి చెప్పా గర్భిణీ లెక్క ఉంది.
గర్భిణాలే ఇది.
కానీ నేలను బట్టి మనం వాటర్ ఇస్తే చాలా మంచిది. తెలియకుండా వాటర్ ఇస్తే ఇంకా వైరస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది మనకి.
అది అదే
అలాగే పూత కాపు కూడా దిగి రాలిపోయే అవకాశం ఉంటుంది మనకి. సో మీరు ఇప్పటికైనా సరే తెలుసుకుని మందులు వాడుకోండి. ఎందుకంటే మనం తెలియకుండా అడలు వాడితే
వాడతాం అంటే ఇప్పుడు మీరు తెచ్చి తెప్పించామని తెప్పియండి, సాయంత్రం డబ్బులు పంపిస్తాం.
ఇప్పుడు మీకు సమస్య ఏంటంటే సార్, మీకు డబ్బులు ఏముంది సార్, మంది రైతు మంచిగా ఉంటే ఆటోమేటిక్ మంచిగా ఉంటే డబ్బు కోసం నేను బతకట్లేదు, మందు కోసం నేను బతకట్లేదు కాదు. రైతు నేను వెళ్ళే దారిలో ఒక రైతు నేను వెళ్తున్నాను పర్సెంట్, వెళ్ళే దారిలో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తే మీ తోట కనిపించింది వెంటనే సడన్ గా. ఏందబ్బా రైతు తెలిసే వాడుకుంటున్నారా తెలియక వాడుకుంటున్నా, ముందు తెలిసే
అయితే ఇప్పుడు మాకు డిమాస్ట్రేటర్ కూడా ఎవరు రాలేదు దీంట్లోకి. మేము ఎవరికి మా మందుల కొట్లాలు చెప్పినా కూడా వాళ్ళు కూడా ఎవరు కంప్లైంట్ ఏం చేయట్లేదు.
రాలేంతవరకు నువ్వు రావటమే. మా అదృష్టం కొద్ది నువ్వు వచ్చినవు, లేకపోతే మా అదృష్టం తలుపు తట్టి నువ్వు వచ్చినవు, నాకు అనవసరం. కానీ చేను తిరిగి కాపుకొస్తే అది నువ్వు ఇచ్చిన మందులు స్పాట్ స్పేక్ పనిచేసినట్టు
ఇప్పుడేం సరే నేను చెప్పే మందులైనా కింద నుంచి రావు, రాదు.
రాదులే. కింద నుంచి ఎట్లా
ఏ ఆ చెప్పే అబద్ధ ఉపేందర్ నా పేరు.
ఏం ఏం పేరు అన్నావు నువ్వు? ఉపేంద్ర.
ఎందుకంటే కింద నుంచి వస్తానే అబద్ధం మాట నేనైతే మాట్లాడలేను. ఎందుకు ఆ ఉన్న కాపు నుంచే వస్తుంది కానీ కింద నుంచి
ఎట్లా పోయిన కాపు ఇది మిరపతోట కాదు కదా, ఎగురొచ్చి
పీడిఎఫ్ దీంట్లో
కింద నుంచి వస్తుంది.
ఇదిగో ఎక్కడి నుంచి ఏస్ట్ కాకుండా వచ్చే సారీ మాకు.
తర్వాత చేస్తాను తర్వాత చేస్తాను చాలు. కానీ నేను మళ్ళీ నేనేదో మందు పంపిస్తా కింద నుంచి కాసిద్ది ఎన్ని ఉత్తమ మాట నేను
అది అబ్బే మిర్చి మిర్చి కాదు అది,
కింద నుంచి
చెప్పడం నా వల్ల కాదు.
అయితే
వస్తే కాసేది, కింద నుంచి
ఆ ఏమో
మిర్చి కాదు అది.
కాయదు నువ్వు చెప్పినా మేము నమ్మంగా.
కొంతమంది చెప్తారు కింద నుంచి కాసి, నేను చెప్ప ఎందుకు చెప్పాలి అట్లా
వద్దు. అయితే ఒక పని చేయాలి, కింద నుంచి రావాలంటే దీన్ని ఇక్కడ కొయ్యాల, కొయ్యేస్తే
కొయ్యాలి.
పోతే అసలే పోద్ది, అసలే పోద్ది.
కాసి
ఒకటి దీంట్లో మనకి కాయలు ఇలా వస్తుంది చూడు, ఇలా కూడా మనకి రావద్దు, రాకూడదు.
రాకూడదు, తిరిగి రాకూడదు.
ఇది మాకు తెగులు, అది
ఇది చూస్తున్నారు మీరు, ఇలా వస్తే మనకి ఒక సరిగ్గా చెట్టు అనేది సరిగ్గా పోషకం లేదు, బూస్టింగ్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల, అంటే సరిగ్గా సరైన పోషకాలు లేకపోతే కాయలు మనకి ఇలా అయితే మనకి
లేనప్పుడు
మచ్చలు మచ్చలుగా.
అంటే ఇది మచ్చలు లెక్క కాయ గుడ్డు గుడ్డుగా రావడం, మనకి సరిగ్గా షేప్ ఉండదు.
లేదు,
మనం అనుకుంటాంగా ఏ వదిలేస్తాంలే అలా,
ఇగో ఇదే అసలైన షేప్ కాదు, ఇది కూడా అసలైన షేప్ కాదు.
షేప్ కాదు. షేప్ అంటే మనకి ఆ షేప్ అంటే ఇలా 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 ఒక నీట్గా
ఇగో ఈ టైప్ అవ్వాలి. ఇలా అది
నీట్గా ఉండాలి, నున్నంగా ఉండాలి.
వెళ్ళిపోవాలి మనకి షేప్ అంటూ అంతే రావాలి. కానీ ఇలా బుడుబుడు బుడుబుడుగా ఇలా ఇటంటే ఒకసారి
అది పోయి తేడా
ఇది సారా పనికిరాదు అది.
ఇది తీసుకోరు, ఈ కాయ తీసుకోరు, ఈ కాయ తీసుకోరు. కానీ అలాగని చెప్పి మీరు కటింగ్ చేయకండి ఈ కాయని తెంపేయడం అలాంటివి చేస్తే మనం ఒకటి ఒకటి మీకు తెలుసు నాకు తెలియదు సార్, మనం ఒక కాయ తెంపేస్తే అక్కడ ఈ కొమ్మ రాలిపోద్ది, ఈ కొమ్మ రాలిపోయి చెట్టు పెరిగిద్ది,
చేయకూడదు,
అవును, ఈ పెరగడం కారణం అదే తెగుల వల్ల.
చెట్టు పెరిగింది. ఎప్పుడైనా సరే కాయ మనకి మనకి ఈ ఆకులు ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్ సార్.
ఈ ఆకు రాలిపోవటం, చెట్టు పెరగటం.
చాలా మంది అనుకుంటారు కదా ఆకులు ఉండాలి, ఆకు కాడే మనకి తెలిసిపోయింది,
కాకుండా ఎక్కువ.
ఆకే దీని ఆరోగ్యం.
చెట్టు మనకి వేరుతో మనకి తెలియదండి. ఎప్పుడైనా సరే మీరు చూసి మన వీడియో అయినా సరే బొప్పాయి అనేది అన్ని మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. బొప్పాయి ఫార్మింగ్ అనేది మనకి మనం చూసే వీడియో ప్రతి కూడా బొప్పాయి అనేది ఏంటంటే మనకి ఆకుల్లోనే మనకి తెలిసిపోయింది.
మేము ఫస్ట్ టైం లే మేము
ఆకు ప్రాబ్లం ఉంటే చెట్టు ప్రాబ్లం ఉన్నట్టే. ప్లాంట్ కూడా ఆకు ఎంత నీట్గా ఉంటే, ఎంత యాక్టివ్గా ఆకు ఉంటే అంతే నీట్గా మనకి ప్లాంట్ కూడా ఉంటుంది అని అర్థం.
అంతేగా మరి.
సో మనం ఇప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఆకుని క్లియర్ చేస్తే దాన్ని బట్టి మనకి ఆకు బాగుంటే చెట్టు బాగున్నట్టే మనకి.
ఆరోగ్యం తెలియదు మొదలు
సో ఎప్పటికైనా సరే మీరు నీళ్ళు ఇవ్వండి, కొంచెం ఇలాంటి కలుపు కొంచెం
రేపు వేస్తాను నీళ్ళు, రేపు
రేపేస్తా
తగ్గించండి,
వేస్తాను నీళ్ళు.
రేపేస్తా
నీళ్ళు ఇవ్వండి. అలాగని మీ మీ భూమిని బట్టే మీరు ఇవ్వండి, నేను చెప్పా అని చెప్పేసి ఎక్కువ ఇవ్వకుండా, కనిపిస్తున్నా మనం ఎక్కువ ఇవ్వకుండా తగిన మాత్రమే ఇవ్వండి.
కాదు కాదులే వేయాలి. కలిపి
అంటే మందులు మనం చూసుకుంటే ఇప్పుడు ఎలాంటి మందులు మనం ఇవ్వాలి? అడుగు మందు మీరు ఈ మధ్యకాలంలో ఏమి ఇచ్చారు?
డిఏపిని potash urea,
D A P, potash, urea ఇచ్చారు. యూరియా ఎక్కువ ఇవ్వకండి, ఎందుకంటే సరే ఇచ్చే అయిపోయిన దానికి మనకి వదిలేయండి.
యూరియా మూడు కట్టలు ఇచ్చినాను.
ఇక ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ మీరు పండాకు సమస్య వదిలేయండి. పండాకు సమస్య మెయిన్ ఉండకూడదు. ప్రతి ఆకు మీకు ఒక వైరల్ లెక్క అయిపోయింది. ఇక వైరల్ ఫీవర్ ఎలా అవుతుందో జనాభా లెక్క అలాగ అయిపోయింది, ఇక్కడ వైరల్ అయింది. కాబట్టి ప్రతి ఆకులో మీకు పండాకు సమస్య ఉంది.
అవును,
పండాకు ముందు మీరు పండాకు సమస్య తీసేస్తే ఆటోమేటిక్గా చెట్టు మొత్తం కూడా పూత రావడానికి ట్రై చేసిద్ది. మళ్ళీ చెట్టు పూత రావడానికి ట్రై చేసిద్ది.
తొట్ట లేనప్పుడు ఆరోగ్యంగా ఉంటుందిగా.
దాని తర్వాత మీరు వైరస్ మందు వైరస్ ఇట్లండి కొంచెం చూపిస్తాను రిజల్ట్ అయింది. దాని తర్వాత కంపల్సరీగా జిన్ని అనే మందు మనకు ఉంటుంది. పండాకి ఆత్రేయ వాడుకోండి చాలా, అది అది మాత్రం చాలు. వేరే మందులు వేరే కూడా ఉంటాయి కంపెనీలో, కానీ మనం ఏంటంటే వే ఒక రైతు వచ్చేసి ఒక మందు కొడితే సరిపోద్ది అంటే ఆ మందు కొడితే సరిపోద్ది సార్. పది మందులు చెప్పి పది మందులు ట్రై చేసి అక్కడనే ఒక యాభై వేలు ఖర్చు చేయడం బెస్టా, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు చేయడం బెస్టా? మీరే చెప్పండి.
ఏ రూపాయలు ఏ రూపాయలతో తేలగొట్టాలి రోగాన్ని,
ఒక్కసారి ఒక మందు చెప్పేసి సరిపోతే చాలు మనకి. అంతే నాలుగు మందులు పేర్లు చెప్పేసి నాలుగు మందులు ట్రై చేస్తే అక్కడ ఏం విలువ ఉంటుంది సార్? అక్కడ ఏది ఉండదు. నేను అబ్జర్వ్ చేశాను, రైతుల దగ్గర వెళ్ళాను, రైతు వాడారు, రిజల్ట్ ఉంది కాబట్టి చెప్తున్నాను. దానికి మించేది మనకేం లేదు. ఎందుకంటే నేను కూడా రైతునే, మీరు కూడా రైతే. సపోజ్ మీరు ఇప్పుడు ఈ రోజు వాడతారు, రేపు రిజల్ట్ ఉంటే మీ పక్క రైతు కూడా వాడతారు కదా.
అంతేగా మరి.
అంతేగా.
వాడతాం అవసరమైతే ఇంకోసారి నీకు ఫోన్ చేయాలని చేస్తాం.
అంతేగాని నేను మందు కోసం నేను బతకట్లేదు. ఆ రైతు ఏంటంటే రైతు బాధలు ఉన్నాయి చెప్పడం, కానీ మందు ఏదో నాకు మందు ప్రమోషన్ అంటే ఏది లేదు.
గజ్జి వలసుడు ఎలా అయిందో.
అంతే కదా. దీని జిన్ని కొడితే పోయింది సార్, దీనికి జిన్ని అనే మందు కూడా సరిపోయింది మనకి, ముడత పోయింది.
ఇప్పుడు దా ఇప్పుడు రెండు కొడదామా
జిన్ని
రెండు వద్దు, ఒకటి కొట్టండి ఫస్ట్.
మరి?
ఒకేసారి రెండు కొడితే మనకి ఏంటంటే డోసు ఏది పనిచేయదు సరిగా.
మరి ఇప్పుడు దీనికి కొడదాం ముందు, మరి దీనికి కొడదామా?
దాని కెమికల్ వేరే ఉంటుంది, దీని కెమికల్ వేరే ఉంటుంది. దీని ముందుగా దీని పండాకు ముందు కొట్టాలి మీరు ఫస్ట్. ఎందుకంటే మెయిన్గా మనకి పండాకు సమస్య, పండాకు పోతేనే ఏ మందిని పనిచేసిద్ది. ఒక సమస్య ఉంచుకొని ఇంకో సమస్య వద్దు సార్, ఏ రైతు నేను చెప్తున్నాను.
ఇది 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 రాలటం వల్ల ఇది రాలటం వల్ల ఇది ఆరోగ్యం పోయింది.
మరి అంతే కదా. మీకు పైన ముడత వస్తే రైతులు మీకు చూస్తున్నారు ప్రతి ఒక్కరు, ముడత పైన మనకి వస్తే ఇక్కడ కాయ షేప్ తగ్గిద్ది, కాయ షేప్ తగ్గిద్ది, కాయ ఫ్రూట్ కూడా తగ్గిద్ది.
తగ్గింది కదా క్వాలిటీ
అప్పుడు మనకి ఏంటంటే మనం పంట సాగు చేసే ఇంట్రెస్ట్ కూడా మనకు పోయిద్ది. ఎందుకు వేసుకున్నాం బొప్పాయి, మనం తెలియని దానికి పంట ఎందుకు వేసుకున్నాం, అరే ఏంద్ర బాబు ఇది, దీని బదులు మనం మిరప వేసుకున్నాం.
అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది.